హాయ్ అండి, welcome to S S R K family world. ఈరోజు అయితే శ్రావణ శుక్రవారం రానే వచ్చింది. మన ఆడవాళ్ళందరం అయితే పూజలలో చాలా బిజీ అయిపోతాం కదా. అదేంటో తెలియదు, శ్రావణ శుక్రవారం శ్రావణం అనగానే మనకి చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంటుంది, అందంగా అనిపిస్తుంది, ఆనందంగా అనిపిస్తుంటుంది. సో ఇదైతే శ్రావణ శుక్రవారం మొదటి రోజు, మొదటి శుక్రవారం శుక్రవారం తోటి మొదలైంది కదా. ఈరోజు అయితే పొద్దున్నే మా హస్బెండ్ అయితే పూజ చేసేసారు, నిత్య దీపారాధన అయితే చేసుకున్నాము. మా పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది, మా బాబు మాత్రం వెళ్ళలేదు. అతను కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట, తలకు దెబ్బ తగలడం వల్ల వెళ్ళట్లేదు, రెస్ట్ మోడ్లో ఉన్నాడు. సో మా బాబు హెల్ప్ తీసుకున్నాను వీడియోకి. ఇక్కడైతే నేను గడపలు పూజించుకుంటున్నాను అనమాట. మాకైతే రెండు గడపలు ఉంటాయి, హాల్కి ఒక గడప ఉంటుంది, కిచెన్కి ఒక గడప ఉంటుంది. సో రెండు గడపలు పూజించుకొని గడప పూజ అయితే చేశాను. సో నేనైతే ఈ విధంగా గడప పూజించుకుంటానండి. మాదైతే రెంటెడ్ హౌసే, ఓన్ హౌస్ కాదు. సో మీరందరూ ఎలా శుక్రవారం పూజ చేసుకున్నారో కమెంట్ చేసి చెప్పండి. ఈసారి అయితే మనకి ఐదు శుక్రవారాలు వచ్చాయి. ఐదు శుక్రవారాలలో ప్రతిసారి అయితే మనం పౌర్ణమి ముందు వచ్చే రెండో శుక్రవారం వరలక్ష్మి వ్రతం చేసుకుంటాం కదా. ఈసారి మాత్రం మనకి మూడో శుక్రవారం అంటే ఎనిమిదో తారీఖు శ్రావణ శుక్రవారం చేసుకోవాలని చెప్తున్నారు. శ్రావణ శుక్రవారం ఇప్పుడైతే నేను కడప పూజించేసుకొని ఇలా ధూపం అయితే వేసుకుంటున్నాను కడపకి. ఈసారి అయితే ఇలా స్టిక్స్ వచ్చాయన్నమాట, ధూప్ స్టిక్స్ స్టిక్స్ లాగా అగరబత్తి స్టిక్స్ లాగా వచ్చాయి. సో అదే ధూపం ఇల్లంతా తిప్పుకుంటున్నాను. గడప దగ్గర అయితే ఒక రాగి చెంబులో అక్షతలు, వాటర్, ఒక కాయిన్ అండ్ పసుపు, కుంకుమ, గంధం వేసి పెట్టుకుంటాను శుక్రవారం మంగళవారాలు. ఇలా అయితే నేను సింపుల్గా పూజ చేసేసాను అనమాట. మనకి పూజతో పాటు ఈ శుక్రవారాలైనా ఎప్పుడైనా కూడా ఇంటి ఆడ ఇంట్లో ఆడవాళ్ళు అలంకరించుకొని అందంగా ఉండాలి. అలంకరించుకోవడం అంటే ట్రెడిషనల్గా వీలైతే చీరలో ఇలా కాళ్ళ మంగళవారాలు శుక్రవారాలు వారాలు ఇలా కాళ్ళకు పసుపు పెట్టుకొని ఎప్పుడు కూడా చేతికి నిండుగా గాజులు ఉంచుకోవాలి. అప్పుడు చూ ఇంట్లో కూడా ఒక పాజిటివ్ వైబ్ ఉంటుందన్నమాట. సో నేనైతే ఇలా కాళ్ళకి పసుపు అలంకరించుకున్నాను. చూడ్డానికి చాలా అందంగా చాలా పాజిటివ్గా అనిపిస్తుంది. ఇక్కడైతే చూసారా, కడప పూజించిన వెంటనే కడప దగ్గర చీమలు ఎలా వచ్చాయో. మనము ఇలా కడప పూజించుకోవడమైనా ముగ్గు వేయడమైనా బియ్యం పిండితో వేయమని చెప్తారు పెద్దలు. అందుకే, ఎందుకంటే చీమలకి చిన్న చిన్న క్రిమి కీటకాలకి అది భోజనం లాగా అన్నమాట. ఇక్కడైతే నా పనులన్నీ అయిపోయాయి. ఇప్పుడు రిలాక్స్గా అన్నం తింటున్నాను. ఈరోజు అయితే మాది బెండకాయ కూర. మీరేం చేసుకున్నారో కమెంట్ చేయండి.
సో ఇంకా నా భోజనం అయిపోతుంది. సో బయట నుంచి పువ్వులు దొరకలేదని నేనైతే ఇంటి పక్కన నందివర్ధనం పువ్వులు తెంపుకొచ్చి ఇలా దండ చేసి వేసాను. సో ఇదండి నా vlog. Keep watching and subscribe.